Christ Church సంగమా, COSMOPOLITAN CHRIST Church సాయంకాల ఆరాధనకు మీ అందరికీ ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తా ఉన్నాను. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మేము ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా కొరకు కూడా మీరు ప్రార్థించాలని కోరుకుంటా ఉన్నాను. ఇక ఆరాధన ప్రారంభించుకుంటాను కాను చిన్న ప్రార్థన మనము చేసుకుందాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, ఈ దినమంతట్లో మీ కాపుదల, రక్షణ, భద్రత మా మీద ఉంచి మరొక సారి ప్రభా ఈ యొక్క సాయంకాల సమయంలో మీ మందిరాలంలో చేరి మిమ్మల్ని ఆరాధించి స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని అనుగ్రహించినారు. వందనాలు. ఇక్కడ కూడి చేరిన ప్రతి బిడ్డను, లైవ్లో వీక్షిస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. ఆరాధన ఆది నుంచి అంతం వరకు మీ కాపుదల నుంచి ముందుకు నడిపించవలసిందిగా వినయంతో బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఇక సమయంలో ప్రత్యేకమైన పాట పాడిన తర్వాత ఆరాధనలోనికి ప్రవేశిద్దాం.
మేలులు నీ మేలులు, మేలులు నీ మేలులు మరచిపోలేనయ్యా. మేలులు నీ మేలులు మరచిపోలేనయ్యా. నా ప్రాణమున్నంత వరకు విడిచిపోలేనయ్యా. నా ప్రాణమున్నంత వరకు విడిచిపోలేనయ్యా. కొండలలో ఉన్నను నీవు మర్చిపోలేదయా. శ్రమలలో ఉన్నను నీవు విడిచిపోలేదయా. కొండలలో ఉన్నను నీవు మరచిపోలేదయా. శ్రమ శ్రమలో ఉన్నను నీవు విడిచిపోలేదయా. నీది గొర్రె పిల్ల మనసయా యేసయ్యా, గొర్రె పిల్ల మనసయా. నీది గొర్రె పిల్ల మనసయా యేసయ్యా, గొర్రె పిల్ల మనసయా. మేలులు నీ మేలులు మరచిపోలేనయ్యా. మేలులు నీ మేలులు మరచిపోలేనయ్యా.
అగ్నిలో ఉన్నను నేను కాలిపోలేదయా. అగ్నిలో ఉన్నను నేను కాలిపోలేదయా. జలములలో ఉన్నను నేను మునిగిపోలేదయా. జలములలో వెళ్ళినా నేను మునిగిపోలేదయా. నీది పావురపు మనసయా యేసయ్యా, పావురపు మనసయా. నీది పావురపు మనసయా యేసయ్యా, పావురపు మనసయా. మేలులు నీ మేలులు మరచిపోలేనయ్యా. నా ప్రాణము నంత వరకు విడిచిపోలేనయ్యా. నా ప్రాణమున్నంత వరకు విడిచిపోలేదయ్యా. Thank you.
తండ్రికయు కుమారునికయు పరిశుద్ధాత్మకయు నామమున ఆమేన్. ఇక మాటలు మనమందరం కలిసి చెప్పుకుందాం. ప్రభువా మమ్మల్ని కనికరించుము.
ప్రభువా మమ్మల్ని కనికరించుము.
క్రీస్తు మమ్మల్ని కనికరించుము.
క్రీస్తు మమ్మల్ని కనికరించుము.
ప్రభువా మమ్మను కనికరించుము.
ప్రభువా మమ్మల్ని కనికరించుము. మూడోతం లేచి పరలోకం ఎక్కి సర్వశక్తిగల తండ్రైన దేవుని కుడి చేతి వైపున కూర్చున్నాడు. సజీవులకును మృతులకును తీర్పు చేయుటకు అక్కడి నుండి వచ్చునని నమ్ముచున్నాను.
పరిశుద్ధాత్మను నమ్ముచున్నాను.
పరిశుద్ధ క్రైస్తవ సంఘముకు, పరిశుద్ధ సహవాసమును, పాప క్షమాపణయు, శరీర పునరుత్థానమును, నిత్య జీవమును అని నమ్ముచున్నాను. ఆమేన్.
అందరూ కూర్చున్నామండి. ఇక దినానికి ఏర్పాటు చేయబడిన వాక్య భాగముగా కీర్తన గ్రంథము యాభై ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడను కదలనీయడు. నీ భారము యెహోవా మీద మోపుము.
మా యొక్క సేవను మేము ప్రారంభించినప్పుడు దేవుడు మాకు ఒక ఆలోచనని అనుగ్రహించాడు. ఉదయం నుంచి సాయంత్రం వరకు మేము ఈ కంపెనీ పనులు చేసుకుని దేవుడిచ్చిన ఆ యొక్క అవకాశాన్ని బట్టి సాయంత్రము నాలుగు గంటలకి ఐదు గంటలకి హైదరాబాదు చుట్టుపక్కల ఉన్న గ్రామాలకి మేము ప్రయాణమై వెళ్ళేవాళ్ళం. ఎవరైతే మమ్మల్ని పిలిచారో, ఎవరైతే మమ్మల్ని ఆహ్వానించారో ఆ వారి యొక్క గృహాలకి లేకపోతే ఆ యొక్క సంఘాలకి మేము వెళ్ళి సేవను చేస్తూ ఉండేవాళ్ళం. పొద్దు నుంచి సాయంత్రం వరకు కంపెనీ వర్కులు చేసుకుని సాయంత్రం నుంచి హైదరాబాద్ నుంచి ఇంచుమించు వంద కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆ యొక్క గ్రామాలకు వెళ్ళి దేవుని వాక్యాన్ని పంచుకుని వచ్చేటోళ్ళం. ఆ యొక్క పరిచర్య అంతా ముగించుకుని ఇంటికి వచ్చినప్పటికీ రాత్రి ఒంటి గంట, ఒక్కోసారి రెండు కూడా అయ్యేది. మొదట్లో ఆ విధంగా చేయడము మాకెంతగానో ఇబ్బందికరంగా ఉండేది. ఏంటబ్బా ఇంత మరి లేట్ అయిపోతుంది, పిల్లలేమో ఇక్కడే వర్కర్స్ దగ్గర విడిచిపెట్టి వెళ్తున్నాం, మేము ఆ పని ముగించుకుని వచ్చేటప్పటికి పిల్లలు వర్కర్స్ రూమ్లోనే పడుకుని నిద్రపోతూ ఉన్నారు, ఏంటిది నిజంగా ఇది చేయాలంటారా, చేయాలనుకు చేయాలా అని అని ఆలో ఒకసారి వెళ్ళాం, రెండోసార్లు వెళ్ళాం, మూడుసార్లు వెళ్ళాం. అలా వెళ్తా ఉన్నప్పుడు వెళ్తా ఉన్నప్పుడు వెళ్తా ఉన్నప్పుడు ఆ యొక్క పని మాకు సులువుగా మారింది. ఎందుకు చెప్తున్నానంటే మొట్టమొదట్లో ఉన్న యొక్క కష్టాన్ని బట్టి అబ్బే ఇంత కష్టపడవలసిన అవసరం లేదు, ఇంత కష్టపడుతూ రాత్రులంతా ఒంటి గంటకి పన్నెండు గంటలకి బయలుదేరి సిటీకి రావాల్సిన అవసరం లేదు ఈ ట్రాఫిక్లో పడి అనుకుంటే ఈ దినాన ఈ ఆలయంలో ఈ సేవను మేము కంటిన్యూ చేసేవాళ్ళు మేము కాదు. మొదట్లో ఇబ్బందిగా ఉన్న ఈ పరిచర్య మాకు ఈ దినము ఎంతో సులువుగా ఎన్నో అడ్డంకులు వచ్చినప్పటికీ ఎదుర్కొనే విధంగా ముందుకు వెళ్ళే విధంగా ఈ దినాన దేవుడు మాకు ఈ సేవను అనుగ్రహించాడు. ఈ దినానికి ఏర్పాటు చేయబడిన వాక్య భాగం చూసినట్లయితే, నీ భారము యెహోవా మీద మోపుము. మొదట్లో ఆ యొక్క గ్రామాలకు వెళ్ళి వచ్చే ఆ యొక్క పరిచర్యను బట్టి మేము ఎంతగానో భారంగా ఫీల్ అయినప్పుడు, ఆ యొక్క భారాన్ని మేము దేవుని మీద పెట్టినప్పుడు ఆ యొక్క భారాన్ని దేవుడు మాకు భారాన్ని మాకు సులువు చేశాడు. అందులోనే ఆనందాన్ని వెతుక్కోవడం చూశాడు, అందులోనే సాటిస్ఫాక్షన్, అందులోనే సంతోషం. ఇక దినం కూడా ఇప్పటికి కూడా ఎవరన్నా ఎక్కడి నుంచి పిలిస్తే అన్నీ వదిలిపెట్టి అక్కడికి వెళ్ళడానికి మేము ఎంతగానో సంతోషిస్తాం.
కాబట్టి ప్రియుల సంగమా, ఈ దినం దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏం మాట్లాడుతున్నాడంటే, నీవు నీవు ప్రయత్నించాలి, స్టార్ట్ చేయాలి, చేయాలి. చేసిన తర్వాత అందులో ఉన్న కష్ట సుఖాలని దేవుడు తన మీద, తన భుజం మీద ఎత్తుకుంటాడు. చాలామంది ఏంటంటే, నీ భారము యెహోవా మీద మోపు అనగానే వాళ్ళకి ఏ బాధలు ఉన్నా లేకపోయినా, ఏ కష్టమున్నా లేకపోయినా, ఏ ప్రయత్నం చేసినా చేయకపోయినా, ఏ రిస్క్ చేసినా చేయకపోయినా, ఏదో వాళ్ళకి వచ్చే చిన్న చితక ఇబ్బందుల్ని దేవుడి మీద భారం వేసేస్తాను, నీ భారం
యెహోవా మీద మోపమని వాక్యం చెప్తుంది కదా అనేసి అనుకుంటున్నాం. మనకొచ్చే ఈ లోక సంబంధమైన తాత్కాలికమైన భారాన్ని గురించి దేవుడు ఇక్కడ మాట్లాడటం లేదు. విశ్వాసుడైన నీవు, క్రైస్తవుడైన నీవు దేవుని యొక్క సేవలో నువ్వు భారం కలిగి నీ ప్రయత్నాన్ని ముందుకు తీసుకువెళ్తా అన్నప్పుడు అందులో వచ్చే బాధలు, అందులో వచ్చే శ్రమల్ని
నీకు సులువుగా చేసేస్తాడు. చేసేసి దాన్ని ముందుకు తీసుకెళ్ళగలిగే బా బాధ్యతను దేవుడు తీసుకుంటాడు. ఇక్కడ నీ యొక్క బాధను, నీ యొక్క భారాన్ని తీసివేయమని తీసివేస్తానని దేవుడు చెప్పట్లేదు. నీ భారం యెహోవా మీద మో మోపము, ఆయనే నిన్ను ఆదుకొనును. నీతిమంతులను ఆయన ఎన్నడను కదలనీయడు. నీతిమంతులను ఆయన ఎన్నడూ కదలనీయడు. ఇంచుమించు ఆ విధంగా స్టార్ట్ చేసిన మా యొక్క సేవ ఇంచుమించు ఆరు సంవత్సరాలు అయిపోతుందేమో. ఏదేమైనప్పటికీ ఇక సేవను మేము ముందుకు కొనసాగిస్తూనే ఉన్నాం. కాబట్టి ప్రియమైన సంగమా, ఆలోచన చేద్దాం. కదల్చబడం. మన యొక్క సేవ నిస్వార్థముగా ఉన్నప్పుడు, మన యొక్క సేవ బాధ్యతగా ఉన్నప్పుడు, మన యొక్క సేవ దేవుని మీద ఆధారపడినప్పుడు మనం కదల్చబడ్డాం. అరే, చర్చికి ఎవరు రావట్లేదు కదా, చర్చిలో సంఘస్థులు లేరు కదా, చర్చ ఎప్పుడు చూసినా ఖాళీగా ఉంటుంది కదా, ఎందుకు మనం ఆరాధన చేసినా చేయకపోయినా ఎవడు అడుగుతాడు మనల్ని? ఆదివారం చర్చి పెట్టినా పెట్టకపోయినా ఎవరు అడుగుతారు మనల్ని? కాదు. ఎవరి గురించో మనం ఇక్కడ చర్చిని పెట్టలేదు, ఎవరి గురించి ఇక్కడ మనం ఆరాధన పెట్టలేదు, బయట వారి గురించో ఎవరి గురించి ఎవరో వస్తారని పెట్టలేదు. కానీ దేవుణ్ణి ఆరాధించాలి, దేవుణ్ణి స్తుతించాలి, దేవుణ్ణి ఘనపరచాలి, వీలైతే దేవుని యొక్క వాక్యాన్ని పంచాలి. ఇదొక్కటే ఆలోచనగా ఎవరు వచ్చినా రాకపోయినా, చర్చిలో ఈలోక సంబంధమైన అభివృద్ధి కనిపించకపోయినా, చర్చిలో ఈలోక సంబంధమైన విశ్వాస సహవాసం లేకపోయినా మనం ముందుకే నడుస్తూ ఉన్నాం. కాబట్టి హృదయం సంగమా, నీ భారము నా మీద మోపము అంటే నువ్వు ఫస్ట్ ప్రయత్నం చేసిన తర్వాత దేవుడు మన యొక్క భారాన్ని సులువుగా చేసి ఆ యొక్క బాధ్యత అంటే మన యొక్క బాధ్యతను ముందుకు తీసుకెళ్ళగలిగే కార్యక్రమాన్ని చేస్తాడని వాక్యం ద్వారా చెప్తా ఉన్నాడు. ఇక చిన్న వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించి కాచి కాపాడును కాక. ఆమేన్.
ఆమేన్.
అందరూ లేచి నిలబడినట్లయితే ముగింపు ప్రార్థన ఆశీర్వాదంతో ఈ ఆరాధన మనం ముగించుకుందాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, ఈ దినమంతట్లో అనేకమైన కదలికలు, నడవకలు, పనులు, ప్రయాణాలు, బాధ్యతలు, ప్రతి విధమైన ప్రమాదం నుంచి మమ్మల్ని కాచి కాపాడి ఈ రాత్రి కాల సమయంలో మీ సన్నిధానికి వచ్చి మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే బాధ్యత, ధన్యత, అవకాశం మీరు మాకు అనుగ్రహించినారు. అందును బట్టి మీకు బంగారు పాదాలకు లెక్కలేని స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ రాత్రి కాల సమయం ప్రత్యేకమైన దీవెనతో ఖుషిని, ప్రిన్స్ని, దాత్రిని, నన్ను, కుటుంబాన్ని, వ్యాపారాన్ని, కాస్మోపాలిటన్ క్రైస్ట్ చర్చ్ని, అమ్మగారు, నాన్నగారు, బుజ్జములు, చిన్న కుటుంబాలు, మిన్నీని, ఆచిని, మెలడీని, సింఫనీ, డానియన్, జిమ్ని, దాత్రి యొక్క అమ్మగారు, నాన్నగారు, తమ్ముడు కుటుంబాలు నిండాలుగా ఆశ్రయించండి. ముఖ్యంగా ఆచి కొరకు ప్రత్యేకమైన ప్రార్థన చేయించినాం తండ్రి. బిడ్డను యొక్క సమయంలో మీరు దర్శించండి, మీరు ముట్టండి, మీరు మాట్లాడండి. బిడ్డలో ఉన్న యొక్క జ్వరాన్ని, బిడ్డలో ఉన్న యొక్క మోషన్స్ని, బిడ్డలో ఉన్న యొక్క కడుపులో ఇన్కంఫర్ట్ని మీరు పూర్తిగా తీసివేసి బిడ్డ స్వస్థురాలుగా ప్రభా రేపటి దినాన్ని స్కూల్కి వెళ్ళగలిగే బాధ్యత, మంచి ట్రీట్మెంట్ మీరు అనుగ్రహించండి అని వందనాలు. అలాగే ప్రభా కాస్మోపాలిటన్ క్రైస్ట్ చర్చ్ సంఘ సభ్యులైన శాలిని సిస్టర్, అనురుద్ధ బాబు, శంకర్ డానియల్, మమతా మీనా, జ్యోతి అరుణ, రమ గారు, జయప్రద గారు, ప్రభాకర్ గారు, అబ్రాం గారు, ప్రసాదరావు గారు, జార్జ్ గారు, జాన్ గారు, లెక్చర్ రాజు గారు, చేవెళ్ల సుధాకర్ సార్ గారి కుటుంబాలని, ప్రవీణ్ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. ఏజెన్సీ పరిచారకులైన ప్రతి ఒక్క పరిచారకుని జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. వీధి పరిచారకులైన డానియల్ స్టీఫెన్ కోర్ని గారు, జిమ్ త్రాటన్ గారు, డానియల్ ఫెర్గసన్ గారు, డాన్ మార్టిన్ గారు, వారి భర్త గారు, స్వరూప్ గారు, అనీష్ రాయ్ గారు, సాజన్ శ్రేష్ఠ గారు జ్ఞాపకం చేసుకుని వారి అవసరాలు తీర్చి ముందుకు నడిపించండి. ఈ రాత్రి కాల సమయంలో మేము పడకలు వెళ్చుండగా దొంగలు, సైతాను శక్తులు, విషజంతువులు దూరపరిచి రేపటి దినాన ప్రభా నేను మేము త్వరితగతిలో లేచి మిమ్మల్ని ఆరాధించి స్తుతించి ఘనపరిచే బాధ్యత, ధన్యత, అవకాశం మీరు మాకు అనుగ్రహించవలసిందిగా వినయంతో బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాం తండ్రి.
ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి,
నీ నామం పరిశుద్ధపరచబడును గాక,
నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు గాక.
భూమి మీద గాక. మా దయచేయము, మళ్ళా ప్రార్థించు ప్రకారం
ప్రకారం ప్రార్థన క్షమించండి.
శోధకాలు తప్పించము, రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవే తండ్రి.
ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుని యొక్క సమాధానం, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండి కాచి కాపాడను గాక.
ఆమేన్.
ఆశీర్వాదం
మా మీద వర్షింపచేయుమేశా, ఆశతో నమ్మియున్నా
నీ
నీ సత్య వాగ్దత్తము ఈ మహిమీద
కృమ్మరించుము దేవా.
క్రమరనిదు ప్రేమ వర్షంబు
కృమ్మరించుము
దేవా.
ఆమేన్. అందరికీ వందనాలండి. ఈ కార్యక్రమం ముగించబడింది. God bless you. God bless you abundantly.